ఆది పర్వం భాగం ఇరవై ఆరు. దేవయాని శర్మిష్ఠల కలహ కారణం వైశంపాయనుడు కొనసాగిస్తున్నాడు. జనమేజయ కతుడు సంజీవిని విద్య నేర్చుకుని రావడంతో దేవతలంతా ఆనందించారు. వారు అతని వద్ద దాన్ని నేర్చుకున్నారు. వారి పని పూర్తయింది కనుక వారంతా కలిసి దైత్యుల మీద దాడి చేయాలని ఇంద్రుడిపై ఒత్తిడి చేశారు. ఇంద్రుడు అలాగే అని బయలుదేరాడు. దారిలో ఒక అడవిలో అనేకులు స్త్రీలు కనిపించారు. వారిలో కొంతమంది అక్కడ జలక్రీడలు ఆడుతున్నారు. ఇంద్రుడు వాయు రూపంలో గట్టును పెట్టిన వస్త్రాలన్నింటినీ నలిపేశాడు. కన్యలు జలక్రీడలు జాలించి ఒడ్డుకు వచ్చారు. అసుర్రాజు వృషపర్వుని యొక్క కూతురు శర్మిష్ఠ పొరపాటున గురుపుత్రి అని దేవయాని వస్త్రాలు తీసుకుని ధరించింది. కలహం మొదలైంది. దేవయాని, అరే నీవు అసుర్రాజు కూతురువు, నాకు శిష్యురాలవు, నా వస్త్రాలు ఎలా ధరించావు, నీవు దురాచారివి, దీని ఫలితంగా చాలా తీవ్రంగా ఉంటుంది అంది. దానికి శర్మిష్ఠ, ఆహా, నీ తండ్రి రాత్రి పగలు కూడా నా తండ్రిని విడిచిపెట్టడు, వినయంగా నిలబడి భట్టులాగా పొగుడుతూ ఉంటాడు, నీకింత పొగరా అంది. దేవయాని కోపం వచ్చి శర్మిష్ఠ వస్త్రాన్ని లాగింది. దాంతో శర్మిష్ఠ ఆమె నూతిలోకి తోసేసి చనిపోయిందనుకుని వెనక్కి తిరిగి చూడకుండా నగరానికి తిరిగి వచ్చేసింది. అదే సమయంలో యయాతి మహారాజు వేటాడుతూ గుర్రం అలసిపోగా దాహంతో రొప్పుతూ ఆ నూతి దగ్గరికి వచ్చాడు. నూతిలో నీళ్లు లేవు, కానీ ఒక అందమైన అమ్మాయిని చూశాడు. అతను ఆమెను నీవెవరవని, ఎలా నూతిలో పడ్డావని అడిగాడు. దేవయాని దేవాసుర యుద్ధంలో మృతులైన రాక్షస వీరులను తన సంజీవిని విద్య బతికించే మహర్షి శుక్రాచార్యుని కూతుర్ని నేను. నేను ఇలా ఆపదలో చిక్కుకున్నానని ఆయనకు తెలియదు. నీవు నాకు చేయిందించి నన్ను బయటికి తీయి. నీవు కులీనుడివని, శాంతుడవని, బలశాలివని, యశస్వి అని అనుకుంటున్నాను. నూతిలో నుండి బయటకు తీయడం నీ వంటి వానికి ధర్మము అంది. యయాతి బ్రాహ్మణ కన్య అని ఆమెను బయటకు తీశాడు. ఆమె అనుమతితో రాజధానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ దేవయాని శోకాకులిత చిత్తంలో నగర సమీపానికి వచ్చి దాసీని పిలిచి తాను వృషపర్వుని రాజ్యంలో అడుగుపెట్టనని తండ్రికి చెప్పమని కబురు పంపింది. దాసి వెళ్ళి శుక్రాచార్యునికి శర్మిష్ఠ చేసిన పని చెప్పింది. శుక్రాచార్యుని కూతురు దురవస్థ విని చాలా దుఃఖం కలిగింది. వెంటనే ఆమె వద్దకు వెళ్ళి ఆమె హృదయానికి హత్తుకొని, తల్లి, మనుషులు తాము చేసిన కర్మలకు ఫలితాలను అనుసరించి సుఖదుఖాలు పొందుతూ ఉంటారు. నీవు చేసిన అనుచిత కృత్యానికి ఇది ప్రాయశ్చిత్తమేమో అని ఓదార్చాడు. దేవయాని తండ్రి, ఇది ప్రాయశ్చిత్తం అని కాకపోని ముందు నాకు ఒక విషయం చెప్పు. వృషపర్వుని కూతురు కళ్ళు ఎరుపెక్కగా రో రోక్ష వచనాలతో నీ తండ్రి వద్ద మా తండ్రి వద్ద భట్రాజు మమ్మల్ని స్తుతిస్తూ భిక్షమడుగుతూ దానాలు తీసుకుంటుంటూ ఉంటాడు అంది. ఆమె అన్నది సవమేనా? అలాగే అయితే నేను ఇప్పుడే వెళ్ళి శర్మిష్ఠను క్షమించమని అడిగి ఆమెకు సంతోషం కలిగిస్తాను అంది. శుక్రాచార్యుడు, పుత్రి, నీవి యాచకుడు, భట్రాజు, దానం తీసుకునే వాని యొక్క కూతురివి కావు. ఎవరినీ పొగడని అందరి పొగడ్తలు పొందే పవిత్రుడైన బ్రాహ్మణుని యొక్క కూతురివి. ఈ విషయం వృషపర్వుడికి, యయాతికి, ఇంద్రుడికి కూడా తెలుసు. అచింత్యమైన బ్రాహ్మణత్వం, నిర్ద్వంద్వమైన ఐశ్వర్యం నా బలం. భూలోక స్వర్గలోకాల్లోని అన్నిటి మీద నేనే అధికారం కలిగి ఉన్నాను. ప్రజల కోసం వర్షాలు కురిపించేది నేనే, ఓషధుల్ని పోషించేది నేనే. సంతుష్టుడైన బ్రహ్మ నాకు ఈ అధికారం ఇచ్చాడు. నేను సత్యాన్నే చెప్తున్నాను అన్నాడు. అనంతరం ఆమెను బుజ్జగిస్తూ మరలా తను నిందిస్తున్నా సహించగలిగే పురుషుడు లోకంలో విజయం పొందగలడు అని తెలుసుకో. ఎగిసిపడే క్రోధాన్ని గుర్రంలాగా వశంలో ఉంచుకోగలిగిన వాడే అసలైన సారథి కానీ పొడవాటి కళ్ళెం పట్టుకున్నవాడు కాదు. క్రోధాన్ని క్షమతో అణిచివేసేవాడే ఉత్తముడు. క్రోధాన్ని అరికట్టిన వాడు, నిందను సహించేవాడు, ఇతరులు వేధించిన దుఃఖపడినవాడు పురుషార్థాలను పొందుతాడు. వంద ఏళ్లు నిరంతర యజ్ఞం చేసిన వానికంటే క్రోధాన్ని దరికి చేరనివ్వని వాడే శ్రేష్ఠుడు. మూర్ఖులు అల్పులు పరస్పరం కలహిస్తూనే ఉంటారు కానీ తెలివైన వారు అలా ఎప్పుడు చేయరు అన్నాడు. దేవయాని, తండ్రి, నేను ఇంకా చిన్నదాన్నే అయినా ధర్మాధర్మాల మధ్య అంతరాన్ని గుర్తించగలను. క్షమ నింద యొక్క బలాన్ని, దుర్బలత్వాన్ని ఎరుగుదును. తన మేలు కోరుకునే గురువు ఎప్పుడు శిష్యుని దుష్టత్వాన్ని క్షమించకూడదు. అందుకనే నేను ఈ అల్పబుద్ధుల వద్ద ఉండలేను. సదాచారాన్ని కులీదతను నిందించే మనుషుల మధ్య ఉండకూడదు. వాటిని ప్రశంసించే వారి మధ్యనే ఉండాలి అంది. దేవయాని మాటలు విన్నాక శుక్రాచార్యుడు ఆ పైన ఎలాంటి ఆలోచన లేకుండా వృషపర్వుని కొలువుకూటానికి వెళ్ళి క్రోధంతో, రాజా, అధర్మం చేసిన వాడికి వెంటనే ఫలితం కనపడకపోయినా అది మెల్లమెల్లగా అతని మూలాన్ని హరించి వేస్తుంది. ఒకవైపు మీరంతా బృహస్పతి కుమారుడు సేవాపరాయుడైన కచుని హత్య చేశారు. మరోవైపు నా కుమార్తెను వధించే ప్రయత్నం చేశారు. నేను ఇంక మీ దగ్గర ఉండను, మిమ్మల్ని విడిచి వెళ్తున్నాను. నీవు నన్ను వ్యర్థ ప్రలాప అనుకుంటున్నావు, అందుకే నా తప్పు చేసిన వారికి దండించకుండా ఊరుకున్నావు అని అడిగాడు. వృషపర్వుడు చేతులు జోడించి, గురుదేవా, నేను మిమ్మల్ని ఎప్పుడూ అసత్యవాదిగా అని కానీ అధర్మ పరులని కానీ అనుకోలేదు. మీరు సత్యధర్మ పరులే. మీరు మమ్మల్ని విడిచి వెళితే సముద్రంలో దూకి చావాలి. మీరు వెళ్ళినా సరే కానీ నేను నా గారాలపుత్రికి అవమానం జరగడం సహించలేను. నా ప్రాణాలన్నీ ఆమె మీదే. నీవు నీ మేలు కోరితే ఆమెను ప్రసన్నం చేసుకో అని చెప్పాడు. వృషపర్వుడు దేవయాని వద్దకు వెళ్ళి, అమ్మా, నీవు కోరిన కోరిక తీరుస్తాను, అలకమాను అని ప్రార్థించాడు. దేవయాని వెయ్యి మంది దాసీదాసీలతో కలిసి శర్మిష్ఠ తనకు సేవ చేయాలని, తాను ఎక్కడికి వెళ్ళినా తన వెంట రావాలని అడిగింది. వృషపర్వుడు శర్మిష్ఠకి దాది ద్వారా, నీ జాతికి మేలు చేయి, శుక్రాచార్యుడు తన శిష్యులను వదిలిపోవాలనుకుంటున్నాడు, నీవు దేవయాని కోరిక తీర్చు అని కబురు పెట్టాడు. శర్మిష్ఠ, దేవయాని శుక్రాచార్యులు ఎక్కడికి వెళ్ళరు, నేను వారి కోరికలు నెరవేరుస్తానని చెప్పి ఆమె దేవయానికి దాసిగా ఉండడానికి అంగీకరించింది. ఆమె దేవయానితో, నేను ఇక్కడే కాదు, నీవు అత్తవారింటికి వెళ్ళినా అక్కడ నీకు కూడా నీకు సేవ చేస్తాను అన్నది. దేవయాని, ఏమి నీ తండ్రి వద్ద బిచ్చమెత్తుకుంటూ అని పొగుడుతూ అతను పొగుడుతూ అతను ఇచ్చింది పుచ్చుకుంటూ ఉండేవారి కూతుర్ని కదా, నాకు దాసిగా ఎలా ఉంటావని హేళనగా అడిగింది. అందుకు శర్మిష్ఠ, ఏమైనా సరే జాతి విపత్తులో ఉన్నప్పుడు రక్షించి తీరాలి, ఇందుకోసమే నేను నీకు దాసినయ్యాను, నీకు పెళ్ళయ్యాక కూడా నీతో వచ్చి నీకు సేవ చేస్తాను అంది. దేవయాని అలుకమాని శుక్రాచార్యునితో కలిసి ఆశ్రమానికి తిరిగి వచ్చింది.